om shanti. ఈరోజుటి మురళీ తారీఖు ఆగస్టు పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదు. శివ భగవాను వాచ. మధురమైన పిల్లలు, మీ స్వధర్మాన్ని మర్చిపోవడమే అన్నింటికంటే పెద్ద తప్పు. మీ స్వధర్మాన్ని మర్చిపోవడమే అన్నింటికంటే పెద్ద తప్పు. ఇప్పుడు మీరు తప్పు లేని వారిగా అవ్వాలి. మీ ఇంటిని, రాజ్యాన్ని స్మృతి చేయాలి. ప్రశ్న: పిల్లలైన మీలోని ఏ స్థితి మరియు సమయ సామీప్యానికి సంకేతము? జవాబు: పిల్లలైన మీరు ఎప్పుడు స్మృతి యాత్రలో సదా ఆనందంగా ఉంటారో, బుద్ధి అటు ఇటు తిరగడం సమాప్తమైపోతుందో, వాణిలో స్మృతి శక్తి వచ్చేస్తుందో, అపారమైన ఖుషీలో ఉంటారో, క్షణక్షణము మీ సత్యుగ ప్రపంచ దృశ్యాలు ఎదురుగా వస్తూ ఉంటాయో, అప్పుడు సమయం సమీపంగా ఉందని అర్థం చేసుకోండి. వినాశనం అయ్యేందుకు సమయం పట్టదు. దీని కొరకు స్మృతి చార్టును పెంచుకోవాలి. పాట: మిమ్మల్ని పొంది మేము విశ్వాన్నే పొందాము. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాత్ పితా బాప్ దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, మేమిప్పుడు ఈ చదువు పూర్తి చేసి మనుషుల నుండి దేవతలుగా, విశ్వాధికారులుగా అవుతాము. మా రాజ్యంలో పవిత్రత, సుఖము, శాంతులు అన్నీ ఉంటాయి. దానిని ఎవ్వరూ లాక్కోలేరు అనే నశ సదా ఉండాలి. సెకండ్ పాయింట్, ఈ తీరం నుండి ఆ తీరానికి వెళ్లేందుకు స్మృతి యాత్రలో మంచి ఈతగాడిగా అవ్వాలి. మాయ ద్వారా మునకలు వేయకుండా స్వయాన్ని పరిశీలన చేసుకోవాలి.
స్మృతి చార్టును యథార్థంగా అర్థం చేసుకుని వ్రాయాలి. వరదానము: పురుషార్థము మరియు ప్రాలబ్ధము యొక్క లెక్కాచారము తెలుసుకొని తీవ్ర వేగంతో ముందుకు వెళ్ళే నాలెడ్జ్ఫుల్ భవ. వివరణ: పురుషార్థం ద్వారా చాలా కాలపు ప్రాలబ్ధం తయారు చేసుకునేందుకు సమయం ఇదే. అందువలన నాలెడ్జ్ఫుల్గా అయి తీవ్ర వేగంతో ముందుకు వెళ్ళండి. ఇందులో ఈరోజు కాకుంటే రేపు మారిపోతాము అని అనుకోకండి. దీనిని సోమరితనము లేక నిర్లక్ష్యము అని అంటారు. అంతవరకు బాప్దాదా స్నేహ సాగరులుగా అయ్యి సర్వ సంబంధాల స్నేహములో పిల్లల సోమరితనమును, సాధారణ పురుషార్థాన్ని చూస్తూ వింటూ కూడా అదనపు సహాయంతో అదనపు మార్కులనిచ్చి ముందుకు నడిపిస్తున్నారు. కనుక నాలెడ్జ్ఫుల్గా అయ్యి ధైర్యము మరియు సహయోగం యొక్క విశేష వరదానం నుండి లాభాన్ని తీసుకోండి. స్లోగన్: ప్రకృతికి దాసులుగా అయ్యేవారే ఉదాసీనంగా అవుతారు. అందువలన ప్రకృతి జీతులుగా అవ్వండి. అవ్యక్త సూచన: సహజ యోగులుగా అవ్వాలంటే పరమాత్మ ప్రేమ యొక్క అనుభవిలుగా అవ్వండి. ఎలాగైతే ఎవరైనా ఏదైనా సాగరంలో ఇమిడిపోతే, అనగా మునిగిపోతే, ఆ సమయంలో వారికి సాగరం తప్ప వేరే ఏది కనిపించదు. అలాగే తండ్రిలో అనగా సర్వగుణాల సాగరంలో ఇమిడిపోవాలి. దీనినే లవలీన స్థితి అని అంటారు. కనుక తండ్రిలో ఇమిడిపోకండి, కానీ తండ్రి స్మృతిలో స్నేహంలో ఇమిడిపోవాలి. అచ్చా, ఓం శాంతి.